హాయ్ ఫ్రెండ్స్, మొన్న పోలేరు అమావాస్య అయ్యింది కదా, ఆ రోజు తీసిన వీడియో అన్నమాట. ఇది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అయితే ఉండదు. దుర్గమ్మ పూజలు హడావిడిలో పడి అయితే ఈ వీడియో పెట్టడానికి అయితే అసలు వీలు అవ్వట్లేదు. ఇంక ఈ రోజు అయితే ఈ వీడియోని అయితే పెడుతున్నాను. కొంతమంది అయితే ఈ పూజ లేకపోయిన వాళ్ళైనా సరే పిల్లలు లేకపోయిన వాళ్ళు మొక్కుతారు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత అయితే వాళ్ళు ఒక సంవత్సరం ఉంటాము అంటే ఒక సంవత్సరం, లేదంటే ప్రతి సంవత్సరం ఇంక చేసుకుంటాము అంటే వాళ్ళు ఎలా మొక్కుతారో అలా మొక్కే పట్టించి పూజ అయితే చేసుకుంటారనమాట. ఈ అమ్మవారు అయితే చాలా మహిమగల తల్లి. ప్రసాదం చేసినా సరే కూరగాయలు 7 రకాల నైవేద్యం అయితే చేస్తారు. అది చేసినా సరే మూతికి గుడ్డ కట్టుకొని అయితే తుప్పట్లు కూడా తుల్లకూడదనమాట. మూతికి గుడ్డ కట్టుకొని చాలా నిష్ఠగా చేస్తారు. నేనైతే ఈ అమ్మవారి కథ వినడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. చాలా బాగుంది. ఈ పిల్లల గురించేనే మొత్తము కూడా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.